మనం ఫిజికల్‌గా హెల్తీగా ఉండాలనుకుంటాం. మెంటల్‌గా పీస్‌గా లైఫ్ లీడ్ చేయాలనుకుంటాం. ఇలా ఉండాలి అంటే యోగా అనేది మన లైఫ్‌లో ఒక పార్ట్. రెగ్యులర్‌గా మనం యోగా చేయాలనుకుంటాం. కానీ చాలామందికి ఇది ఒక కోరిక కింద ఉండిపోతుంది కానీ వాళ్ళు కొంతకాలం చేస్తారు. తర్వాత ఇర్రెగ్యులర్ అయిపోతారు. ఇంకా తర్వాత యోగాని విడిచిపెట్టేయడం జరుగుతుంది. మీరు కానీ రెగ్యులర్‌గా యోగా చేయాలి, యోగా అనేది రెగ్యులర్‌గా ఒక పార్ట్ కింద మారిపోవాలి మీ లైఫ్‌లో అనుకుంటే కనుక మీరు ఈ శ్లోకాన్ని ప్రార్థనగా చెప్పి మీరు యోగా ప్రారంభించండి. యోగా అనేది రెగ్యులర్‌గా చేయడం ఒక పార్ట్ కింద మారిపోవడం అనేది మీరే ఎక్స్‌పీరియన్స్ చేస్తారు. నా వరకు ఏంటంటే నేను ఎక్స్‌పీరియన్స్‌లో ఏంటంటే నేను ఈ శ్లోకాన్ని చెప్పి యోగా చేయడం అలా మొదలుపెట్టినప్పుడు ఏమవుతుందంటే రెగ్యులారిటీ అంటే రెగ్యులర్‌గా యోగా చేయడము, అంటే మ్యాక్సిమం ఏంటంటే స్కిప్ చేయడం అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్క పరిస్థితిలో తప్పదు. కానీ మ్యాక్సిమం అనేది రెగ్యులారిటీ అనేది ఉండడం నేను ఎక్స్‌పీరియన్స్ చేశాను. ఇంకా నా స్టూడెంట్స్ వరకు వచ్చేటప్పటికి కూడా కొంతమంది జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాత ఒక 3 రోజులు, 5 రోజులు వస్తారు. మళ్ళీ వాళ్ళు మానేయడం జరుగుతుంది. మళ్ళీ ఎప్పుడో కనిపిస్తారు. ఎందుకు మీరు చాలా పాజిటివ్‌గా ఉన్నారు కదా! ఎందుకు రావడం లేదు అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము రావాలనుకుంటున్నామండి. కానీ ఏదో ఒకటి సంఘటనలో రావడం, సో దానివల్ల మేము రాలేకపోతున్నామండి. కానీ యోగా చేస్తే చాలా బాగుందండి. ఇలా వాళ్ళ ఎక్స్‌పీరియన్సెస్ పాజిటివ్‌గానే చెప్తారు. కానీ రెగ్యులర్‌గా చేయలేకపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళతో నేను మీరు లేదా ఫస్ట్ మీరు ఈ శ్లోకాన్ని చెప్పండి. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఎలాగో నేను చేయిస్తాను. కానీ ఇంటి దగ్గర కానీ మీరు రెగ్యులర్‌గా చెయ్యాలి అనుకుంటే కనుక మీరు స్టార్టింగ్ వచ్చి ఈ శ్లోకాన్ని చెప్పి మీరు యోగా ప్రారంభించండి. మీరు రెగ్యులారిటీ అనేది మీరే ఎక్స్‌పీరియన్స్ చేస్తారని నేను చెప్పడం, వాళ్ళు చెయ్యడం, వాళ్ళు రెగ్యులర్‌గా అంటే వాళ్ళ లైఫ్‌లో యోగాను ఒక పార్ట్‌గా చేసుకోవడం అనేది నేను చాలా మందిని చూడడం జరిగింది. సో అందువల్ల నేను చెప్పేది ఏంటంటే మీరు కానీ రెగ్యులర్‌గా యోగా చేయాలి, యోగాని ఒక పార్ట్ కింద చేసుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా ఈ శ్లోకం చెప్తూ ఆ తర్వాత మీరు యోగా ప్రారంభించి చూడండి. తప్పకుండా మీరు అనుకున్నది మీరు పాజిటివ్‌గా మీరు చూడడం జరుగుతుంది. శ్లోకం యొక్క మీనింగ్ అంటే ఈ భావాన్ని మనం తెలుసుకుని ఆ భావాన్ని మనసులో అడాప్ట్ చేసుకుని ఈ విధంగా మనం చెప్పినప్పుడు ఏమవుతుంది అంటే తప్పకుండా మనం అనుకున్నది జరగడం జరుగుతుంది అనమాట. ఓకే, అసలు ఈ ప్రార్థన లేదంటే ఈ శ్లోకం యొక్క భావం ఏంటి అంటే ఇది కేవలం యోగాకే కాదు, మనం ఏ విద్య నేర్చుకోవాలి అనుకున్నా కూడా స్టార్టింగ్ మనం ఈ ప్రార్థనతో మనం ప్రారంభించినట్లయితే కనుక ఎలాంటి అవాంతరాలు లేకుండా మనం పూర్తిగా విద్య నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట.
ఇందులో మొట్టమొదట ఓం సహనా భవతు అంటే భగవంతుణ్ణి మనం ప్రార్థిస్తున్నాం. ఎవరు ప్రార్థిస్తున్నారు అంటే ఎవరైతే విద్యను ఇస్తున్నటువంటి గురువు, విద్యని అందుకుంటున్నటువంటి విద్యార్థి ఇరువురు, అంటే నేను ఇంకా నా దగ్గరకు వచ్చేటువంటి విద్యార్థులు ఇరువురు కలిసి ప్రార్థిస్తున్నాం అన్నమాట. ఏమని అంటే ఓం సహనా భవతు అంటే ఈ విద్య కొనసాగించినంత కాలం ఎలాంటి అవాంతరాలు ఏర్పడకూడదు. అంటే ఒక విద్య నేర్చుకునేటప్పుడు మనకి రకరకాల డిస్ట్రాక్షన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో దానివల్ల అంటే ఏదో ఒక సంఘటన రావడం, దాని కారణంగా మనము ఆ విద్యను విడిచిపెట్టేయడం జరుగుతుంది. కాబట్టి భగవంతుడిని ఏమని అడుగుతున్నాం, ఈ విద్య కొనసాగినంత కాలం ఎలాంటి అవాంతరాలు, ఎలాంటి సంఘటనలు రాకూడదు, అవసరమైనటువంటి రక్షణను కల్పించు అని చెప్పేసి మనం ప్రార్థించడం జరుగుతుంది. సహనౌ భునక్తు, చూడండి ఎంత బాగుందో. మనం కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, మనం ఆహార సంపాదనలో పడిపోయి ఈ విద్యను మనం నిర్లక్ష్యం చేయకూడదు అనే ఉద్దేశంతో, అంటే భగవంతుడా మాకు అవసరమైనటువంటి ఆహారాన్ని సమకూర్చు, దానివల్ల మేము ఈ విద్యను పూర్తిగా నేర్చుకోగలుగుతాము అని చెప్పేసి భగవంతుడిని మనం ప్రార్థిస్తున్నాం. తర్వాత సహవీర్యం కరవావహై తేజస్వినావ ధీతమస్తు. ఒక విద్య నేర్చుకునేటప్పుడు మనకి శారీరకంగా శక్తి సామర్థ్యాలు అవసరమవుతాయి, బుద్ధిపరంగా మన బుద్ధి కూడా గ్రహణ శక్తి అనేది ఉన్నప్పుడే మనం ఆ విద్యను మనం అందిపుచ్చుకోగలుగుతాం. సో భగవంతుడా, ఈ విద్యను కొనసాగించడానికి, ఈ విద్యను మేము అందిపుచ్చుకోవాలి అంటే మాకు అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాలు నువ్వు, అవసరమైనటువంటి గ్రహణ శక్తి నువ్వు అని చెప్పేసి మనం భగవంతుణ్ణి అడుగుతున్నాం అన్నమాట. తర్వాత మావి ద్విషావహై, చూడండి ఎంత మంచి లైను. భగవంతుడా, ఏదైతే విద్యను నేను విద్యార్థులకు ఇవ్వాలనుకుంటున్నానో నా భాష ద్వారా, అంటే నా భావన ఏదైతే ఉందో అది నా భాష ద్వారా అందిస్తున్నాను. వాళ్ళు కూడా నా భావాన్ని నా భాష ద్వారా యాజ్ it ఈస్గా వాళ్ళు అందిపుచ్చుకోవాలి. నా భావన ఒకటయ్యి నా భాష ద్వారా వారు వేరేది అర్థం చేసుకోకూడదు అని భగవంతుణ్ణి అడగడం. అదేవిధంగా విద్యార్థులు, భగవంతుడా నాకు విద్యను అందించేటువంటి గురువు వారి భావన ఏదైతే ఉందో వారి భావన ద్వారా, వారి భాష ద్వారా నాకు అదే భావన నాకు పూర్తిగా అందాలి, వేరేది నేను అర్థం చేసుకోకూడదు అని చెప్పేసి భగవంతుణ్ణి గురువు విద్యార్థులు కలిసి ప్రార్థించేటువంటి శ్లోకం అన్నమాట. రెగ్యులర్గా యోగా చేయాలి. యోగాను మీ లైఫ్లో ఒక పార్ట్ కింద చేసుకుని మీరు ఫిజికల్గా హెల్తీగా, మెంటల్గా పీస్ఫుల్గా లైఫ్ లీడ్ చేయాలి అంటే కనుక మీరు యోగా చేసేటప్పుడు తప్పకుండా ఈ ప్రార్థన చెప్పి అప్పుడు యోగా ప్రారంభించి చూడండి. కాకపోతే మెంటల్గా మీరు అడాప్ట్ చేసుకుని, అంటే మనసులో భావాన్ని మననం చేస్తూ భగవంతుడిని మనస్ఫూర్తిగా మీరు అడుగుతూ ఈ ప్రార్థన చేసి చూడండి. తప్పకుండా మీరు యోగా అనేది రెగ్యులర్గా చేయడం అనేది మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు.